Hello అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో పల్లీ నువ్వుల చిక్కి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ చిక్కీ సింపుల్గా, చాలా టేస్టీగా, క్రంచీ క్రంచీగా, అంటే తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా పాకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దామండి. ఈ పల్లీ నువ్వుల చిక్కీ ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా ఎముకల్ని దృఢంగా ఉంచడానికి, మోకాలి నొప్పులను తగ్గించడానికి, బ్లడ్ ప్రెషర్ని తగ్గించడానికి, చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడానికి, ఇలా చాలా విధాలుగా నువ్వులు బాగా ఉపయోగపడతాయి. అలాగే పల్లీలు బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఎదిగే పిల్లలకి కూడా రోజుకి ఒకటి చొప్పున ఇవ్వటం వల్ల చాలా హెల్తీగా కూడా ఉంటారు. సో ఇంకా లేట్ చేయకుండా తయారీ విధానం ఏంటో చూద్దామండి. ఈ పల్లీ నువ్వుల చిక్కీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ప్యాన్లోకి రెండు కప్పుల మంచి క్వాలిటీ ఉన్న పల్లీలను తీసుకొని వేయించుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించామంటే పైన కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల పచ్చిగా ఉంటాయి. అప్పుడు టేస్ట్ బాగోదు, క్రంచీగా కూడా ఉండదు. కాబట్టి మనకి కొంచెం క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా రావడానికి లో టు మీడియం ఫ్లేమ్లో విత్తనం లోపలి వరకు వేగేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, పల్లీలకి కొన్ని పైన పొట్టు ఊడిపోయి రెండింటిగా విత్తనం రెండింటిగా స్ప్లిట్ అయింది కదా, ఈ రకంగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేయించుకున్న పల్లీలను ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక అరకప్పు వరకు నువ్వులు వేసుకోండి. అరకప్పు అయినా తీసుకోవచ్చు, లేదా వన్ కప్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక అరకప్పు నువ్వులు వేస్తున్నాను. వీటిని కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. ఈ పల్లీలు నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాత పల్లీల పైన ఉన్న పొట్టుని లైట్గా తీసేసుకొని ఈ పల్లీ విత్తనాన్ని రెండు బద్దలుగా విడదీసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవాలి. ఇలా ఏదైనా ఒక మ్యాషర్ తీసుకొని మ్యాష్ చేయటం వలన పైన పొట్టు ఈజీగా ఊడిపోయి త్వరగా రెండు బద్దలుగా అవుతుందండి. చూసారా, ఇక్కడ ఈ విధంగా చేసుకోవాలి. మీకు ఈ పైన పొట్టు తీయడం ఇష్టం లేకపోతే ఈ పల్లీ మొత్తాన్ని మిక్సర్ జార్లోకి తీసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవచ్చు. ఈ పొట్టు ఇల్లు మొత్తం స్ప్రెడ్ అవ్వకుండా ఈ విధంగా ఒక ప్లేట్లోకి ఏదైనా జాలిగరిటెను తీసుకొని ఈ పొట్టు మొత్తాన్ని సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా పల్లీలు మొత్తం చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకొని ఈ విధంగా నెయ్యిని అప్లై చేసుకోవాలండి. లైట్గా నెయ్యిని గ్రీస్ చేసుకుంటే సరిపోతుంది. బటర్ పేపర్ లేకపోతే డైరెక్ట్గా ప్లేట్కి కూడా నెయ్యిని అప్లై చేసేసుకోవచ్చు. ఈ విధంగా నెయ్యిని అప్లై చేసేసి దీనిని కూడా రెడీగా పక్కన పెట్టేసేయండి. తర్వాత ఈ పల్లీ నువ్వుల చిక్కీ కోసం పాకంని ప్రిపేర్ చేసుకోవాలండి. పాకంని ప్రిపేర్ చేయడానికి ఏదైనా ఒక బౌల్లోకి ఒకటి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. తర్వాత ఒక అరకప్పు వాటర్ని వేసేసుకొని బెల్లం మొత్తంని కరిగించుకోవాలి. వాటర్ ఎక్కువ వేసేస్తే పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఒక హాఫ్ కప్పు వేసుకోండి. మనం తీసుకున్న పల్లీ నువ్వుల క్వాంటిటీకి ఒకటి ముప్పావు కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఒక పావు కప్పు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు, అంటే రెండు కప్పుల వరకు వేసుకోవచ్చు. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఏదైనా ఒక మందపాటి కడాయిలోకి ఫిల్టర్ చేసేసుకోండి.
ఇప్పుడు ఈ బెల్లం పాకంని లో టు మీడియం ఫ్లేమ్లో ప్రిపేర్ చేసుకోవాలండి. మనం ఎప్పుడైనా సరే ఈ పాకం అంటే ముదురు పాకం వచ్చే వంటలు చేస్తున్నప్పుడు కొంచెం బెల్లం క్వాంటిటీ తక్కువగా తీసుకుంటేనే బాగా వస్తాయి. ఈ పల్లీ చిక్కీ కోసం ముదురు పాకం రావాలండి. పాకం వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూనే ప్రిపేర్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ పాకంని చెక్ చేసుకుంటూ ఉండాలండి. కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, ఆ టైంలో మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక ప్లేట్లోకి కొంచెం వాటర్ని తీసేసుకొని చెక్ చేసుకోవాలి. ఈ పాకంని పట్టుకొని చూస్తే కొంచెం గట్టిగా ఉండాలండి, కానీ ఇక్కడ సాఫ్ట్గా జెల్లీలాగా సాగుతూ ఉంది కదా, అంటే ఇది తీగ పాకం అనమాట. ఇంకొక మూడు నాలుగు నిమిషాల పాటు ముదురు పాకం వచ్చేంత వరకు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని కంప్లీట్గా లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ముదురు పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. పాకం ముదిరితే పల్లీ చిక్కీ అంత టేస్ట్ బాగోదు అండ్ కొంచెం బంకలాగా సాగుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ముదురు పాకం వచ్చే ముందు ఈ పాకం బాగా సాఫ్ట్గా కొంచెం బబుల్స్ ఫామ్ అవుతూ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇలా నీళ్ళల్లో వేసిన వెంటనే పాకం కొంచెం స్ప్రెడ్ అవ్వకుండా అక్కడే ఉండిపోతుంది అనమాట. అప్పుడు మనకి పాకం వచ్చినట్టు. చూసారా, ఇక్కడ ఈ పాకంని కొంచెం ఇలా త్రీ సెకండ్స్ ఆగి పాకంని చూస్తే గట్టిగా ఉండలాగా ఫామ్ అవ్వాలి. మనకి ఇక్కడ సౌండ్ వస్తుంది కదా, ఈ విధంగా వస్తుంది అంటే పాకం కరెక్ట్గా వచ్చినట్టు. అలాగే ఇలా మధ్యలోకి విరిచేస్తే విరిగిపోవాలి. ఇప్పుడు మనం ముందే వేయించుకున్న పల్లీలు నువ్వులు వేసేసుకోవాలండి. ఫస్ట్ ఒకసారి నువ్వులు వేసుకొని కలుపుకున్న తర్వాత నెక్స్ట్ పల్లీలను వేసుకొని కలుపుకోవాలి. పాకం వచ్చిన తర్వాత ఈ ప్రాసెస్ మొత్తం కొంచెం ఫాస్ట్గా చేసుకోవాలండి, లేకపోతే గట్టిగా గడ్డలాగా అయిపోతుంది. ఈ పల్లీలు నువ్వులు వేసిన వెంటనే ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలండి. వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ విధంగా మొత్తం బెల్లం పాకం పట్టేటట్టు కలుపుకోవాలి. పల్లీ నువ్వులు బెల్లం పాకంలో బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేయటం వలన ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే కొంచెం షైనీగా అంటే మనకి బయట షాప్లో కొంటే ఎలాగుంటుందో అలా ఉంటుంది. ఈ నెయ్యిని పాకంలో వేసేదానికంటే ఇలా పల్లీ నువ్వులు కలిపిన తర్వాత వేసేసుకుంటే ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందే రెడీగా పెట్టుకున్న బటర్ పేపర్ మీదకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఏదైనా అడుగు ఫ్లాట్గా ఉండే ఒక బౌల్ని తీసేసుకొని నెయ్యిని అప్లై చేసేసుకొని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మరీ మందంగా లేకుండా కొంచెం పలుచగా ఉండేటట్టు ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేయటం వలన ఒక చోట మందంగా ఒక చోట పలుచగా లేకుండా వస్తుంది. తర్వాత ఒక నైఫ్ని తీసుకొని ఈ విధంగా కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకొని ఈ పల్లీ చిక్కీ కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలండి. అంటే కొంచెం మార్క్స్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఆరిన తర్వాత కొంచెం ఈజీగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే గట్టిగా ఉంటుంది, కట్ చేసుకోవడానికి అవదనమాట. ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకొని ఒక పావు గంట సేపు వదిలేసేయండి. అంటే పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి ఈజీగా బటర్ పేపర్ నుంచి ఈజీగా రిమూవ్ అవుతుంది. చాలా చక్కగా కూడా వచ్చింది కదా. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పల్లీ చిక్కీ ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసామంటే పదిహేను రోజుల నుండి ఇరవై రోజుల వరకు పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి.
ఈ పల్లీ నువ్వుల చిక్కీని ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే తినేటప్పుడు అసలు పంటికి అతుక్కోకుండా చాలా క్రంచీ క్రంచీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.